అందరికీ నమస్కారం. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి సెకీతో ఒప్పందం చేసుకున్నటువంటి విద్యుత్తు ఏదైతే ఉందో ముప్పై సంవత్సరాలకు గాను మరి రెండు రూపాయల నలభై పైసలకి ఆయన విద్యుత్ కొనుగోలు కొంటే అప్పుడు ఆదాని గారు జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేను వందల కోట్ల రూపాయలు లంచం ఇచ్చారని చెప్పి ప్రసారం చేసినటువంటి ఎల్లో మీడియా, ఎల్లో పత్రికలు, కులసంఘ మీడియా, కులసంఘ పత్రికలు ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు యాక్సెస్ అనే ఒక సంస్థతో ఇరవై ఐదు సంవత్సరాలకి ఒప్పందం కుదుర్చుకున్నారు విద్యుత్ని. అది కూడా ఆరు రూపాయల నలభై పైసలకి. అంటే రెండు రూపాయల నలభై పైసలకి ఒప్పందం కుదుర్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు లంచం తీసుకున్నట్టు. ఆరు రూపాయల నలభై పైసలకి విద్యుత్ కొనుగోలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు లంచం తీసుకోలేదా? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎన్ని వేల కోట్ల రూపాయలు లంచం తీసుకొని ఇరవై ఐదు సంవత్సరాలు యాక్సెస్తో మరి ఒప్పందం కుదుర్చుకున్నారో రాష్ట్ర ప్రజలకు తెలియపరచాలి.